ఇప్పుడు ఈ ఈ అమ్మాయిని కాళ్ళు చేతులు నరికేసిన ఘటనలో అబ్బాయిని ఒక్కరిని రిమాండ్ చేసినారు.
అవునండి.
మరి మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయలే?
అబ్బాయి మీద మర్డర్ కేసు, అబ్బాయి చంపింది.
ఉమ్.
మిగతా వాళ్ళకి it's applicable four ninety eight A.
ఆ.
ఇది స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత టేక్ ఒపీనియన్, నోటీస్ ఇవ్వాల్సిగా రిమాండ్ చేయవచ్చు. ఎందుకంటే మర్డర్ కేసులో భర్త రిమాండ్ చేసినాం, భర్త చంపిండు, వాళ్ళకి ఓన్లీ ఫోర్ నైన్టీ ఎయిట్ applicable అవుతుంది.
ఆ. ఆ.
అది కూడా మా తండ్రి స్టేట్మెంట్ రికార్డ్ చేసినాము.
ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత లీగల్ ఒపీనియన్ చేస్తారు, నోటీస్ ఇవ్వాలా రిమాండ్ చేయాలనేది ఒపీనియన్ తీసుకుని ఫైనల్ చేస్తాం. మిగతా వాళ్ళకి ఇది మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మర్డర్ శిక్ష అప్లికబుల్ కాదు, కానీ ఓన్లీ హెరాస్మెంట్ శిక్ష అప్లికబుల్ అవుతుంది.
ఉమ్. ఎ- ఎ- ఎందుకు ఎందుకు వాళ్ళు వాళ్ళు బదులుకొని చేయొచ్చు కదా, వాళ్ళు కుట్రదారులు కావచ్చు కదా, నువ్వెట్లా డిసైడ్ చేస్తావు?
మనకి ఎస్టాబ్లిష్ కావాలి కానీ అలా ఎస్టాబ్లిష్ అయితే పక్క అతనే వెనక పక్క.
క- క- నువ్వె నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? అది అది కోర్టు కదా డిసైడ్ చేయాల్సింది.
ఇప్పుడు ఏం లేదు ఏం సార్ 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 అరే రాంగ్ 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 అది మనకి ప్రైమ్ ఆఫ్ అయితే మన కోర్టు చెప్పినప్పుడు ఎస్టాబ్లిష్ చేయాలి కదా ఎవిడెన్స్. వీళ్ళు ఈ విధంగా చేశారు, కలిసి చేశారని.
ఎస్టా ఎస్టాబ్లి ఎస్టా ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ వీళ్ళు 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 ఇక్కడ కొన్ని ఎవిడెన్స్ ఇస్తా ఉన్నారు. కనీసం బాధితులు వస్తే కూడా మర్యాద ఇచ్చుడు తెలియదు నీకు. వాళ్ళు వచ్చి ఇంత దూరం నుంచి వచ్చి మాట్లాడితే
సార్ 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 ఇది sir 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 మీరు తెలవకుండా రాంగ్ మాట ఏం చేయలేను. నా police station cover by C C camera. నేను ఏం మాట్లాడిన వాళ్ళకి ప్రతిదీ ఉంటుంది. వాళ్ళు ఎవరో చెప్పగానే మీరు మాట్లాడారు సార్.
ఏమైంది బాబు?
మీరు
ల- మీరు మీరు లైన్లో ఉండండి.
బయటికి మా
ఏమైంది?
మీరు తెలవకుండా మాట్లాడు లేదు తెలవకుండా మాట్లాడుతూ నా దగ్గర సీసీ
మేము మాట్లాడితే మమ్మల్ని పట్టించుకోలేడు సార్.
ఏమన్నాడు మిమ్మల్ని?
రికార్డు ఉంటుంది సార్. మీరు తెలవకుండా అబండాలు అయ్యారు సార్, రాంగ్ ఇది.
కొద్దిసేపు ఆగండి, మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు.
మళ్ళీ మీ మీతోటి మీ మీతోటి దురుసుగా
My my police station covered by C C footage, my police station covered by C C
డైరెక్ట్ మేము ఎదురుగా ఉన్నాం సార్, ఎదురుగా ఉన్నాం, మీరు బయటికి వెళ్ళిపోండి
మీ పనే ఉందా, మీ
footage.
అంటే మమ్మల్ని అందరూ బయటకు పంపించిండు.
పనే ఉందా, ఇక మాకు వేరే పని లేదా అంటున్నాడు.
ఇగో సిఐ సి
మీరు చెక్ చేసుకో సార్. వాళ్ళు ఎవరో వంద చెప్తారు సార్. నేను చెప్తున్నా కదా, నేను చెప్పడం కాదు వాళ్ళు చెప్పడం కాదు. నా police station covered by C C camera with C C footage, C C footage with C C footage.
sir C I గారు, నీ పోలీస్ స్టేషన్ కాదు అది, పబ్లిక్ది. No no no, నీ పోలీస్ స్టేషన్ కాదు
బాధ్యత బాధ్యతలు అంటుంటే అర్ధరాత్రి పూట మీకు కనుక్కొని ఆన్ the spot వచ్చాము, నేను చేసుకొని నేను చేసి
అయ్యా. చెప్ప వినండి సిఐ గారు, వినండి సి సిఐ గారు, ను- నేను నీ దగ్గర నేర్చుకునే పరిస్థితిలో లేను కానీ
అట్లా తెలవకుండా అంటే చెప్తున్నా. Sir please listen to me sir, please listen to me. వినండి మీరు ముందు చెప్పేది నేను. Being M L C please listen to me. ఒక రెస్పాన్సిబుల్ ఆఫీసర్ నేను చెప్తున్నా ఏం జరిగిందని. వినకుండా ఎవరో చెప్పింది పట్టుకుని వినొద్దు మీరు. On paper I'm saying it, please listen to me.
బెదిరిస్తున్నావా?
మీరు వినండి సార్, ప్లీజ్ వినండి.
బెదిరిస్తున్నావా?
మీరు వింటే వినండి, లేదా పెట్టేయండి. నేను చెప్తున్నా ఆవిడ ఏం చెప్పింది, ఎదురు వ్యక్తి చెప్పే వినదలుచుకుంటే వినండి సార్, ప్లీజ్ రెస్పెక్ట్ చెప్తున్నా.
పెట్టేసుడేందా? నే నేను అడిగింది ఏంది? మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయలేదని అడిగినా.
ముందు మీరు మీరు వినండి, మీరు అడిగిన దానికే చెప్తున్నా.
ఆ.
మీరు ఏమన్నారు, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడారు తెలియదని చెప్తుంటే దానికి ఆర్డర్ వినండి మీరు ముందు పిస్తూ.